యోనా గ్రంథము రెండవ అధ్యాయము ఆ మత్స్యము కడుపులో నుండి యోనా యహోవాను ఈలాగున ప్రార్థించెను నేను ఉపద్రవములో ఉండి యహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరమిచ్చెను పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థనను అంగీకరించిన్నావు నీవు నన్ను అగాధమైన సముద్ర గర్భములో పడవేసియున్నావు ప్రవాహములు నన్ను చుట్టుకొనియున్నవి నీ తరంగములను నీ కరుళ్లును నన్ను కప్పియున్నవి నీ సన్నిధిలో నుండి నేను వెలివేయబడినను నీ పరిశుద్ధాలయము తట్టు మరలా చూచదననుకోంటిని ప్రాణాంతము వచ్చునంతగా జలములు నన్ను చుట్టుకొనియున్నవి సముద్రాగాధము నన్ను ఆవరించియున్నది సముద్రపు నాచు నా తలకు చుట్టుకొనియున్నది నేను మరెన్నటికి ఎక్కి రాకుండా భూమి గడియలు వేయబడియున్నవి పర్వతముల పునాదులలోనికి నేను దిగియున్నాను నా దేవా యహోవా నీవు నా ప్రాణము కోపములో నుండి పైకి రప్పించియున్నావు కోపములో నుండి నా ప్రాణము నాలో మూర్చిల్లగా నేను యహోవాను జ్ఞాపకము చేసుకొంటిని నీ పరిశుద్ధాలయములోనికి నీ యొద్దకు నా వచ్చెను అసత్యమైన వ్యర్థ దేవతల ఎందు లక్ష్యముంచువారు తమ కృపాధారమును విసర్జించురు కృతజ్ఞతాస్థుతులు చెల్లించి నేను నీకు బలులను అర్పించును నేను మృక్కుని మృక్కు బళ్లను చెల్లింపకమానను యహోవాద్దనే రక్షణ దొరుకును అని ప్రార్థించను అంతలో యహోవా ఆజ్ఞ ఆజ్ఞయ్యగా అది యోనాను నేలమీద కక్కివేసెను